Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల 7వ తేదీ. మిత్రులారా, ఈరోజు మహాపర్వదినమైనటువంటి వినాయక చవితి పండగ. చక్కగా వినాయకుడిని పూజ చేసుకుని, విధిపూర్వకంగా పూజ చేసుకుని, నమస్కరించుకొని మనందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. మరొకసారి సద్గురుమూర్తులకి పాదపద్మములకు నమస్కరిస్తూ మనందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మిత్రులారా, ఈరోజు శ్రీపాదస్వామి జన్మదినం కూడా, అంతేకాకుండా గజానన్ మహారాజ్ యొక్క పండుగ కూడాను. మూడు పండుగలు కలిసి వచ్చినటువంటి అపూర్వమైన పండుగ వినాయక చవితి. శ్రీ గురు చరణం శరణం శరణం. శ్రీ గణనాథ గజానన హేరంబా గజానన గౌరీ నందన గజానన సిద్ధి వినాయక గజానన పార్వతి తనయ కృపానన పార్వతి తనయ కృపానన పరమ నిరంజన గజానన పరమ నిరంజన గజానన పరమ నిరంజన శుభానన శ్రీ గణనాథ గజానన. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, గణేష మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.